ఎవరు ఎవరు
లేదు,
ఏమైనా వెహికల్స్ ఆగుతున్నాయా?
లేదు,
అంతకుముందు కూడా ఇక్కడే జాకారం కాడ ఏదో అది ఎక్కడో మరి బాగానే ఇదే ఏడు జాతర కంటే ముందు అయిపోతుంది.
చేసుకుంటూ, ఎందుకంటే పోలీసు సహకారం కూడా చాలా అవసరం ఉంటుంది. అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ టీం వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు. ఎన్డీఆర్ఎఫ్ టీం వచ్చారు, ఎయిట్ ఉన్నారు.
ఇదంతా మన ఫ్యామిలీ, మన జిల్లా, మన నియోజకవర్గం, మన మండలం, మీకు ఏ ఎవరికైతే ఏ బాధ్యతలు ఉన్నాయో మన ప్రజల్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. నష్టం జరగకూడదు, అలర్ట్గా ఉండాలి, ముందస్తుగా అంచనా వేసుకోవాలి. అవి ఒకటికి రెండు సార్లు మనం పడుకున్నా కూర్చున్నా పోయినసారి ఏం జరిగింది, పోయినసారి ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఎట్లున్నది, ఎక్కడుంది అనేది కూడా అప్పుడప్పుడు నేను ట్వెల్వ్ కూడా పాపం కలెక్టర్ గారిని అయితే చాలా మంది పాత వాళ్ళే ఉన్నారు. మీ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళకు షేర్ చేయాలి. ఇక్కడ ఇట్లా అవుతుంది, అట్లా అవుతుంటది, ఇట్లా అని వాళ్ళకు కూడా చెప్తే అనుభవం ముందు ఏది పనికిరాదు. ఇక్కడ అందరూ ఇక్కడ పెద్ద పొజిషన్ చిన్న పొజిషన్ కాదు, పొజిషన్ కాదు, ఎక్స్పీరియన్స్ అనుభవంతో. ఇప్పుడు నా నాకు కూడా అంతే ఎందుకు తిరిగి నా చూసినా చూస్తున్నా కాబట్టి నాకుండే అనుభవాలు, నాకుండే తెలిసిన జ్ఞాపకాలన్నిటితో బట్టి నేను కొంత మీకు చెప్పగలుగుతాను. మీకుండేటి కూడా ఖచ్చితంగా డౌట్స్ కానీ జాగ్రత్తలు కానీ ఏదున్నా కలెక్టర్ గారికి చెప్పేటి కలెక్టర్ గారికి చెప్పండి, ఎస్పీ గారికి చెప్పేటి ఎస్పీ గారికి చెప్పండి. అవసరమైతే నాకు చిన్న టెక్స్ట్ మెసేజ్ పెట్టినా లేదా ఫోన్ చేసినా నేను ఎక్కడున్నా మళ్ళీ చూసుకునైనా మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను. కానీ ఈ నష్టం మాత్రం జరగకుండా మనం అలర్ట్గా ఉండాలి. ఇది మన ఏరియా ఒక మంచి స్వచ్ఛమైనటువంటి వాతావరణం కలిగినటువంటి మరి టూరిజం ఏరియా, హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నాయి. అమ్మో ములుగంటే గోదావరి వరదలు బీభత్సం అనే భయాన్ని ఈసారి అసలు మనం రానియకూడదు. ఎందుకంటే ఇటు రామప్ప, అటు సమ్మక్క సారలమ్మ, ఇటు మంచి లక్నవరము, గోదావరిని కూడా ఒక అందమైన ఆ ఏదైతే ఈ వాతావరణ మార్పున్నాయో అదొక బీభత్సమైనటువంటి దానిగా మనము కలెక్టర్ గారు కూడా పాపం ఎప్పటికప్పుడు వారు కూడా అలర్ట్గానే ఉన్నారు. మీరు కూడా మీరు కూడా ఆయా డిపార్ట్మెంట్స్ హెడ్సే ఉన్నారు. మీరు యాక్టివ్ ఉంటే వాళ్ళు యాక్టివ్ ఉంటారు. మనం నెగ్లిజెన్స్ వదిలేస్తే వాళ్ళు ఏం కాదులే అనుకుంటారు. కానీ ప్రతి ఒక్కరికి అంటే మనకున్నంత అవేర్నెస్, మనకున్న జాగ్రత్తలు కింద ఉండేటువంటి ప్రజలకు ఉండదు. ఏం కాదులే ఇట్లాంటి ఎన్నో చూసినాంలే అనుకుంటారు. కానీ రోజు రోజుకు మార్పు, వాతావరణంలో వచ్చే మార్పులు, ఆ ఎఫెక్ట్ అయ్యే తీరు, అది వచ్చేటువంటి విధానాలు ఒకప్పుడు వేరు ఇప్పుడు వేరు అనేది కూడా వాళ్ళకి అర్థం చేయించగలగాలి. ఇప్పుడు కొండాయిలో ఇన్నేళ్ళైనా కూడా ఒకరు కూడా చనిపోలే ఒకప్పుడు, మరి వాగులు ఉన్నప్పుడు. కానీ చిన్నదే అది, అసలు చూస్తే ఏం లేదు. ఆడ ఎనిమిది మంది చచ్చిపోవడానికి ఊరి మీద వరద వచ్చింది, మనోళ్ళు రోడ్ వేసారు, రోడ్డు మీద ఒక మోరి వేసారు, ఆ మోరికి అటు ఇటు ఉన్న మట్టి కొట్టుకుపోయింది అంతే. ఇది పెద్ద వాగు దాటుకుంటూ చచ్చిపోయిన వాళ్ళు కాదు వాళ్ళు. ఊరు పక్క వెంబటే ఒక రోడ్ వేస్తున్నారు, ఆ రోడ్లో చిన్న గింత గుంత ఉంటే ఆ గుంతను దాటడం కోసం మోరీలు వేసారు తాత్కాలికంగా. ఆ మోరీ రోడ్ ఉంది కదా అని మీరు దాటారు, కానీ ఆడ పోయేసరికి మోరీ ఉంది కానీ పక్కన మట్టి లేదు. ఆ వరద వస్తుంది, పడిపోయింది. తెల్లారి చూస్తే శవాలు ఎక్కడ చూసినా అవే కనపడుతుంది. అంటే అక్కడ అసలు ఎట్లా చనిపోయారు వీళ్ళు ఇంతమంది అంటే ఏం కనబడతలేదు. ఆడ జస్ట్ ఒక మోకాలంతా లోతు పోయిన వాళ్ళు కిందికి, మెయిన్ రోడ్ నుంచి కింద హోల్ పడ్డారు. ఆడ పడ్డారు, అట్లనే ఒకళ్ళు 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 పట్టుకుని చనిపోయారు. ఆడ పెద్ద నిజంగానే జంపన్న వాగు దాటుకుంటూ చనిపోయారు అన్నట్టు కూడా కాదు. అంటే అంత పెద్ద వాగున్నా వాళ్ళు జాగ్రత్తగా దాటేవాళ్ళు ఇన్నేళ్ళు. అది ఒక ఈజీనెస్, ఈ రోడ్డు మనం రోజు దాటి. అందుకోసం అని ఉన్నంతలో మన మనం చేయగలిగేది, మనం అలర్ట్గా ఉండేది, మన ప్రజల ప్రాణాలు కాపాడగలిగేంత వరకు మనము ప్రికాషన్స్ తీసుకొని అన్ని రకాలుగా అంచనాలు వేసుకొని ఏ టు వర్షాలు వస్తే ఏ ఏ వాగు ఎఫెక్ట్ అవుతుంది, ఆ వాగు ద్వారా దాని కింద ఎన్ని విలేజెస్ ఉన్నాయి, వాళ్ళని ఎట్లా అలర్ట్ చేసుకోవాలనేది గ్రామాలలో కూడా కొంచెం అవసరమైతే ఎఫెక్టెడ్ విలేజెస్లో ఒక కమిటీలు వేసుకున్నారు. మనకి ఎట్లా ఇంకా వన్ మంత్ వరకు అవసరమే ఉంటుంది, one one and half month వరకు ఇట్లాంటి భయం ఉంటుంది మనకు. కాబట్టి ఒక ప్రాజెక్ట్ నగర్లో ఒక కమిటీ, లేదా వెంగళాపురం దగ్గర ఒకటి, ఇట్లా ప్రతి ఊరు ఒక వేసుకొని వాళ్ళకి ఏదైనా చెప్పాలి.
Submit submi సబ్మిషన్ మేడం, ఆల్రెడీ మనకు ఫ్లడ్ వారియర్స్ అని గ్రూప్స్ కూడా పెట్టారు మండలానికి ఒకటి కలెక్టర్ గారు.
మనము మండలానికి ఒకటి ఏం చెప్పామంటే madam, special officer, M P D O, M D O, police plus ఆ ఏదైతే గ్రామాలు ఉన్నాయి ముంపు వచ్చే గ్రామాలు, దాంట్లో ఒక లోకల్ పర్సన్ మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ గా జెన్యున్ గా ఇచ్చేవాళ్ళు, వాళ్ళందరినీ తీసుకుని ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకున్నాం ప్రతి మండలంలో.
యూత్ పిల్లలు, యూత్.
ఏ ఇష్యూ అయినా ఇమీడియట్లీ మనకి చెప్పమని అందరికీ చెప్పడం జరిగింది. సో అట్లా మానిటర్ చేస్తున్నాము. మీరు చెప్పినట్టు ప్రతి ఒక్క ఊర్లో ఏ వాగు ఎక్కడెక్కడి నుంచి పోతుంది అనేది అంతా మానిటర్ చేసుకున్నాము. ఈ వాగు అంతా రెగ్యులర్ గా స్టేటస్ చూసుకుంటాం. ఎక్కడ మనకి అటు ఇటు అంటే ఈ ఊర్లన్నీ మనము అప్రమత్తం చేయాలి.
అలా
This is the protocol for
Irrigation మా వాళ్ళతో పాటు కొద్దిగా చెరువు నిండేటప్పుడు.
ఫ్లో వాటికి వదిలేస్తే
అంటే న్యాచురల్గా కోర్సు అనేది కంటిన్యూ అవుతుంది.
మొన్న మా అంటే ఫస్ట్ మేము రెండు పైపులు వేసి మేడం, రెండింటిని కూడా క్లియర్ చేసాం.
మొత్తం రిపేర్ చేయించారు ఆల్రెడీ.
ఇప్పుడు జంపన్న వాగు ఉంది, గోదావరి ఉంది, ఏటూరు నాగారం అక్కడే ఇసుక కూడా తీసిండ్రు. అదైతే మాకు ఎప్పుడు భయం భయం ఉంది ఏం జరుగుతుందో.
కంప్లీట్ చేయట్లేదు మేడం, అప్పుడు ఇచ్చాము కానీ.
మరి మీకు తెలిసినాక కూడా ఏం చేస్తారు? బూటు తెప్పి చెప్తే ఇక్కడ ఇట్లా ఉందని చెప్పాలి, ఊరే మునిగిపోతుంది అది. ఆల్మోస్ట్ ఐదు ఐదున్నర మీటర్ల ఎంత ఉండాలంటే చూసుకోవాలి.
Yes ma'am.
మేము మనకు ఐలాండ్స్ మనం పక్కగా ఫాలో అవుతుంది. ఎందుకంటే పెద్ద ఊరుగా మండల హెడ్ క్వార్టర్ కదా, అదొక ప్రళయం.
Five five hundred meter from the bund we started excavating from Supreme Court దగ్గర.
మీరు ఆ షట్టర్స్ తర్వాత నీళ్ళు ఎక్కడన్నా ఆగిపోవడం కానీ అట్లాంటి జంపన్న వాగు నుంచి వచ్చేటి గోదావరి, ఎందుకంటే ఎటు నాగారని అక్కడ చుట్టూ కూడా మన వాళ్ళను కానిస్టేబుల్స్ కానీ సిఏలు అక్కడ ఖచ్చితంగా ఏటూరు నాగారం is very important.
షట్టర్స్ అన్ని
ఎందుకంటే ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఏటూరు నాగారం టౌన్కే. తర్వాత ఇది మన భూటారం కూడా ఆ జంపన్న వాగు ఆ ఊరు పక్క నుంచే వస్తుంది.
వెళ్తుంది.
ఒక వరద గట్టిగా వచ్చిందనుకో ఊరు నుంచి వెళ్ళిపోతుంది. అది కూడా ఒకటి ఆ భూటారం దగ్గర ఉన్న జంపన్న వాగు దగ్గర కూడా అక్కడ వాళ్ళతోటి మీరు కాంటాక్ట్ ఉండాలి.
కాంటాక్ట్ ఉండాలి.
మెసేజ్ గ్రూప్లో వస్తుంది వచ్చింది.
వస్తుందా?
ఎవ్రీ త్రీ అవర్స్కి ఒకసారి పెడుతుంది.
మీరు మరి మేల్కతోటి ఉండాలి కదా.
Yes yes
and
అదే
అండ్ మీరు చెప్పినట్టు మేడం, ఎంటైర్ వాగులు, ఈ గోదావరి ఎంటైర్ ఫ్లో అయినప్పుడు ఏ ఏ గ్రామాలు ఎఫెక్ట్ అయింది అంటే మనకు దాదాపు ఎయిటీ హ్యాబిటేషన్స్ ఎఫెక్ట్ అయ్యింది మేడం. ఎంటైర్ పూర్తి ఐదు మండలం, కన్నాయిగూడెం, వాజేడు, ఏటూరు నాగారం, మంగాపురం, వెంకటాపురం అన్ని కలిపి ఎనభై గ్రామాలు.
లాస్ట్
లాస్ట్ లాస్ట్ ట్వంటీ టూలో ట్వంటీ టూలో సో ఆ ఎనభై గ్రామాలు కూడా చాలా అప్రమత్తంగా వాళ్ళు చెప్తూ తిరుగుతున్నారు. మంచిగా వర్క్ చేసే పంచాయత్ సెక్రటరీని అక్కడ పెట్టుకున్నాం. స్పెషల్ ఆఫీసర్ ఎంపీడీఓ వీళ్ళు ఉన్నారు. మన పోలీస్ నుంచి కూడా హండ్రెడ్ పర్సెంట్ సహకారం మనకి ఉన్నది మేడం. సో
ఇంకోటి ఏంటంటే ఎంత వీలైతే అంత మిషనరీస్
ma'am
ఈ చిన్న జేసీబీలు అందుబాటులో నీళ్ళు వాటర్ వస్తున్నాయి.
జేసీబీ.
ఇప్పుడు నేను ఇక్కడ నుంచి వస్తుంటే ఆ ఊర్లోకి వచ్చిన జాకారం దగ్గర వాళ్ళు అక్కడ ఉండి తవ్వేస్తున్నారు నీళ్ళు.
yes
అట్లా అలర్ట్గా ఉండాలి అని మన సెక్రటరీస్ అందరినీ కూడా ఎవరెవరైతే ఆ గ్రామాలకు ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళకి చెప్పి అక్కడ అందుబాటులో ఇప్పుడు ఆ రీచ్ల కాడనో లేకుంటే ఆ పనుల కాడనో వాళ్ళ మిషనరీస్ కూడా ఉంటాయి కాబట్టి అవి తీసుకొచ్చుకొని అందుబాటులో కూడా పెట్టుకోమని చెప్పాలి. అదొకటి కంపల్సరీ.
మనం లాస్ట్ ఇరవై రోజుల ముందే మ్యామ్ ప్రతి ఒక్క జీపీ పంచాయత్ ట్రాక్టర్ని చెక్ చేయించాము, అన్ని రిపేర్స్ చేయించి రెడీ పెట్టాము. అండ్ ఒక్కొక్క ఈ ఎనభై గ్రామాల్లోని ఏదైతే అంటున్నాం అండ్ ఎక్కడెక్కడ మీరు చెప్పినట్టు రోడ్ డ్యామేజ్, ఇప్పుడు ములుగులో కూడా మధ్యలో పొద్దునంతా హైకోర్టు దగ్గర డ్యామేజ్ ఇవన్నీ.
అవును, అది ఎవ్రీ టైం అట్లనే అవుతుంది.
సో అట్లాంటి వాటి అన్ని కాడ ఒక్కొక్క జేసీబీ మాట్లాడి పెట్టేశాను మేడం.
వీళ్ళు వచ్చి ఎన్హెచ్ వాళ్ళు.